అనకాపల్లి జిల్లా మునగపాక మండలం తిమ్మరాజుపేట గ్రామంలో దేవాన్స్ ప్రైవేటు స్కూల్లో దారుణం. యాజమాన్య లోపంతో బాలుడు మృతి. యాజమాన్యాన్ని బాలుడు రాకపోవడంతో ప్రశ్నించగా బస్సు ఎక్కి వచ్చేశాడని చెప్పారు. బస్సులో బాబు లేడని తెలుసుకుని తల్లిదండ్రులు వెంటనే యలమంచిలి నుండి తిమ్మరాజుపేట స్కూలుకి వచ్చారు. వచ్చి చూడగా బాబు స్విమ్మింగ్ పూల్లో శవమై తేలాడు. బాలుడు కుటుంబ సభ్యులు స్కూల్ను ముట్టడించారు. అచ్యుతాపురం మునగపాక మండలంలో గల తిమ్మరాజుపేటలో అనకాపల్లి రోడ్డు పక్కన ఆనుకుని ఉన్న దేవాన్స్ ప్రైవేట్ స్కూల్లో స్విమ్మింగ్ పూల్లో పడి 1వ తరగతి చదువుతున్న బాలుడు మృతి. ఇక వివరాల్లోకి వెళ్తే యలమంచిలి గ్రామానికి చెందిన జనపరెడ్డి మోక్షిత్ 1వ తరగతి చదువుతున్నాడు. ప్రతిరోజులాగే స్కూలుకి వచ్చిన పిల్లడు బస్సు వచ్చినా ఇంటికి తిరిగి రాకపోవడంతో వెంటనే తల్లిదండ్రులు యలమంచిలి నుంచి స్కూలుకి చేరుకున్నారు. చేరుకుని స్కూల్ యాజమాన్యాన్ని నిలదీగా మీ బాబు బస్సు ఎక్కాడని అబద్ధపు మాటలు చెప్పారని, అది గమనించిన తల్లిదండ్రులు స్కూల్ లోపలికి వెళ్లి చూడగా పిల్లవాడు బ్యాగు, క్యారేజీ బ్యాగు రెండు ఉండగా గ్రౌండ్లో ఉన్న అన్ని చోట్ల చూడగా స్కూల్లో ఉన్న స్విమ్మింగ్ పూల్లో బాబు శవమై తేలి ఉండడం చూసిన తల్లిదండ్రులు శోక సముద్రంలో మునిగిపోయారు.
ఉదయం వెళ్ళి సాయంత్రం 6 గంటలకల్లా వచ్చేస్తారు సార్. 6 గంటలకు వచ్చేస్తే బాబు రాలేదు సార్. బస్ డ్రైవర్ కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్. బాబు బస్సు ఎక్కలేదు ఏటి అలాగనేది కూడా మనకి చెప్పలేదు సార్. ఆ స్కూల్ యజమాని ఫోన్ చేస్తే ఒకరు కూడా మనకి రెస్పెక్ట్ ఇవ్వలేదు సార్. ఏటి కూడా ఎవరో ఫోన్ చేసి చెప్పలేదు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ వైట్ షర్ట్ వేసుకున్నా ఉన్నాడు, వాళ్ళ అన్నయ్య తమ్ముడు నాకు తెలియదు, అతను ఉన్నాడు. తర్వాత నలుగురు ముగ్గురు మాస్టర్లు ఉన్నారు, వాళ్ళు కూడా మనకి చెప్పలేదు సార్. చెప్పకుండా వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళు ఎస్కేప్ అయిపోయారు సార్. ఈ నలుగురు మాస్టర్లు, వీడు మాత్రం నాలుగు తగిలేయండి. నేను చెప్పాను, నేను ఉన్న మాట చెప్తున్నాను. నేను నా కష్టం కొద్ది, నా బాధ కొద్ది మీరు మాట్లాడమన్నా మాట్లాడితే నేను ఏం చేయమన్నా చేస్తాను. నాకు చాలా బాధ అనిపించింది సార్. నేను స్విమ్మింగ్ పూల్ దగ్గర అనుమానం వచ్చి అక్కడికి వెళ్ళాను సార్. అక్కడికి అనుమానం వచ్చింది, అక్కడ చచ్చిపోయినాడు. ఒంటి మీద బట్టలు లేదు సార్. మీద ఏమన్నా వేసాడా? ఆ బాబు మీద వేసాడు, బాబు మీద వేసాడు.
పక్కకు తీసి పక్కన పెట్టేసి. ఎంత నిర్లక్ష్యంగా చూడండి వ్యవస్థ.
ఆడు వ్యవస్థ నాకు ఏంటి, నేను ఫీజు కట్టకపోతే ఒక్క రోజు లేట్ అయితే బాబు నిలబెట్టేసేవాడు.
యాజమాన్యం స్కూల్ ఎలా ఉంటారు, విలువ ఉండాలి. బయటకు పెడతాను.
అలాంటిది ఎన్ని బాధలు పడి నేను చదువుతున్నాను, అలాంటిది ఎన్ని కష్టాలు పడి నాకు ఏంటిది, నాకు ఏం చేయగలరు? పోలీసు వాళ్ళు ఇప్పుడు వచ్చి రెస్పెక్ట్ లేదు. ఎంఆర్ఓ గారు ఏం చేస్తాను అంటున్నారు, 10 నిమిషాలు అంటున్నారు.
యాజమాన్యం నిర్లక్ష్యం, ఇందులో యాజమాన్యం నిర్లక్ష్యం ఎంత ఉందో ఇదవుతుందండి. ఒక మనిషి ప్రాణాలు ఎంతో వాళ్ళు మధ్యతరగతి కుటుంబం అయినప్పటికీ ఉన్నత చదువులు చదివించాలండి. అధిక ఫీజులు అయినప్పటికీ కూడా ఎంతో భారం అయినప్పటికీ కూడా ఒక వ్యాపారం చేస్తున్నారండి. నిజంగా క్వాలిటీ విద్య అనేది లేదండి. కలెక్టర్ గారు వెంటనే తక్షణమే స్పందించి గత 5 సంవత్సరాల నుండి ఇక్కడ ఫీజు ఏ విధంగా వసూలు చేస్తున్నారు, ఫ్యాకల్టీ ఏ విధంగా ఉంది, ఒక తల్లిదండ్రులు వచ్చి పిల్లల్ని డెడ్ బాడీని ఎత్తుకోవడం అంటే ఎంత దౌర్భాగ్యం అండి. ఏదో కాలంలో ఈతకెళ్తే మనిషి ఎలా తప్పిపోతారు, ఆ విధంగా ఒక స్కూల్ ఒక ఇంటర్నేషనల్ జాతీయ స్కూల్ అని చెప్పుకొని ఫీజులు వసూలు చేసుకుంటుందండి. కానీ ఇదంతా స్కూల్ అంతా డొల్లతనం. దీనికి విద్యా వ్యవస్థ డిఈఓ గారు, అలాగే పోలీస్ వ్యవస్థ, ఎంఆర్ఓ గారు అందరూ కూడా కొమ్ము కాస్తున్నారండి. కొమ్ము కాయకపోతే ఇప్పుడు ఈ సంఘటన జరిగి 7-8 గంటలు జరిగినా కూడా ఎవరో యాజమాన్యం రాలేదంటే వాళ్ళ వెనకాల ఏదో అద్భుతమైన రాజకీయ శక్తి ఉందని 100% తెలుస్తుందండి.